మన ఆంధ్రప్రదేశ్ గుండెల్లో కొలువైయున్న తిరుమల శ్రీ వెంకటేశ్వరస్వామి ఆలయం ప్రపంచంలోనే అత్యంత పవిత్రమైన రహస్యాలతో నిండిన స్థలం. ఈరోజు మీకు తెలియని అద్భుతమైన తిరుమల ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ చెబుతాను. తిరుమల ఆలయ గోపురం ఎక్కడి మించైనా చూడండి, అది ఎప్పుడూ మీవైపే చూస్తూ ఉన్నట్లు అనిపిస్తుంది. ఇది ఆలయ నిర్మాణ శైలి మహిమ. మీకు తెలుసా, ఆలయ గర్భగుడిలో స్వామి కుడివైపు ఉన్న ముల్లపండు వందల ఏళ్లుగా తాజాగా ఉంటుంది. అది ఎండిపోకుండా ఎప్పుడూ కొత్తదిగా ఉంటుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహానికి నిజమైన జుట్టు ఉంది. ఆ జుట్టు ఎప్పుడూ ముడిపడదు. తాకిన వెంటనే మృదువుగా ఉంటుంది. ఇది శాస్త్రానికి ఇప్పటికీ అర్థం కాని రహస్యం. స్వామి ముక్కుపై చిన్న పుడక ఉంటుంది. భక్తులు చెబుతారు, అది మహాలక్ష్మి అమ్మవారి కోపంతో వచ్చిన గాయమని. ప్రతి శనివారం ఆ పుడకను చల్లటి చందనంతో కప్పుతారు. ప్రతిరోజూ రాత్రి ఆలయ గర్భగుడిలో తలుపులు మూసిన తర్వాత లోపల బంగారు తాళం శబ్దాలు వస్తుంటాయని అర్చకులు చెబుతారు. దానిని స్వామి విశ్రాంతి కోసమని నమ్ముతారు. శాస్త్రవేత్తల ప్రకారం తిరుమల కొండలు ఇరవై ఐదు కోట్ల సంవత్సరాల ప్రాచీనమైనవి. అంటే ప్రపంచంలోని అతి పురాతనమైన పర్వతాలలో ఇవి ఒకటి. తిరుమల ప్రసాదమైన లడ్డూ ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి. ప్రతిరోజూ లక్షల లడ్డూలు తయారవుతాయి. కానీ రుచి మాత్రం ఎప్పటికీ ఒకేలా ఉంటుంది. అదే స్వామి మహిమ. ఇవన్నీ వినగానే మీ హృదయం ఆనందంతో నిండిపోయిందా? మీకు ఏ ఫ్యాక్ట్ ఎక్కువగా నచ్చింది? కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవాలంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి.